Hi bro.
Hi.
మీ పేరు?
గౌతమ్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఫోన్లో గేమ్స్ ఎందుకు ఆడుతారు?
ఎంటర్టైన్మెంట్.
నాకు అర్థం కాలేదు sir.
Stress relief.
Stress relief కూడానా?
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
డిఫరెంట్గా చెప్పు, డిఫరెంట్ ఉంటుందా?
డిఫరెంట్గా అంటే
ఫన్నీ ఆన్సర్. ఫోన్లో గేమ్స్ ఎందుకు ఆడతారు?
ఆడబుద్ధి అవుతుంది కాబట్టి ఆడతారు. ఇంకా అంతే.
ఫన్నీ ఆన్సర్, ఫన్నీగా ఉంటుంది.
ఫన్నీగా ఉండాలా?
ఓహో.
తెలియదు.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
అసలు గేమ్స్ ఫోన్లో ఎందుకు ఆడతారు చెప్పు. ఒకవేళ కంటిన్యూ గేమ్స్ ఆడితే ఏమైతుంది?
కంటిన్యూ గేమ్స్ ఆడితే కళ్ళు నొస్తాయి.
Four hours continue, five hours continue games ఆడతారు.
ఛార్జింగ్ అయిపోతుంది.
ఆన్సర్ కూడా అదే, ఛార్జింగ్ అయిపోవడానికి ఆన్సర్. ఓకేనా? రాకెట్ ని ఎలా తయారు చేస్తారు?
చేతులతో, స్టీల్ అవి యూజ్ చేసి.
కళ్ళు మూసుకునే ఉన్నాడు, కొంపదీసి నిద్రపోతున్నాడేంటి?
అది అందరికి తెలిసిందే, కొత్తగా చెప్పు. ఫన్నీగా అండ్ ఫన్నీగానే.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
రాకెట్ స్పెల్లింగ్ తెలుసా?
ఆర్ఓసికేఈటి.
ఆ?
ఆర్ఓసికేఈటి.
అవేంటి?
రాకెట్.
బాగైందా?
చెప్పు ఆన్సర్. నీకే చెప్పిన, ఆల్మోస్ట్ ఆన్సర్ వచ్చేసింది. సరే, చిన్న టాస్క్ ఇస్తాను నీకు, సరేనా? కౌ సౌండ్ ఎలా చేస్తారు?
అంబానీ.
టూ త్రీ టైమ్స్ చెయ్యి. అంబా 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 కాదు, మంచిగా చెయ్యి. అది ఎలా చేస్తుందో అలానే చెయ్యి.
అట్లా చేయడం.
Okay okay.
పోనీ డాగ్.
బావు బావు.
మంచిగా చేస్తేనే క్లూ ఆన్సర్ చెప్తా, లేకపోతే చెప్పా. చిన్న చిన్న డాగ్. క్యాట్.
అరే ఏంట్రా ఇది?
స్పెల్లింగ్.
స్పెల్లింగ్ ఏమంటారు?
రాకెట్.
అరే స్పెల్లింగ్స్ ఏమంటారు?
రాకెట్ అని అంటారు.
ఆల్ఫాబెట్స్ తో తయారు చేస్తారు.
ఆల్ఫాబెట్సా?
Thank hi అండి.
హాయ్ అండి.
మీ పేరు?
ఆనంద్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఫోన్లో గేమ్స్ ఎందుకు ఆడతారు?
ఓహో.
ఎంజాయ్మెంట్ కోసం అంతే, ఎంజాయ్మెంట్.
గేమ్స్ ఆడితే కూడా ఎంజాయ్మెంట్ ఉంటుందా? ఓకే.
ఇప్పుడు లైక్ పబ్జి ఉంది కదండి, పబ్జి ఆడతారు కదా, అది fun fun కోసం ఆడతారు, టైం పాస్ కోసం ఆడతారు కదా.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇది ఫన్నీ ఆన్సర్. ఫోన్లో గేమ్స్ ఎందుకు ఆడతారు? ఫన్నీ ఆన్సర్, ఫన్నీగా ఆలోచించు.
ఫన్నీ కావాలి. ఫోన్లో గేమ్స్ ఆడితే fun ఉండదండి.
ఎందుకు డౌట్ వచ్చింది?
క్వశ్చన్లోనే fun లేదు అసలు.
క్వశ్చన్, రాకెట్ ని ఎలా తయారు చేస్తారు?
పేపర్తో అండి. అంటే మా రాకెట్ అయితే పేపర్తోనే రెడీ అవుతుంది.
రాకెట్ స్పెల్లింగ్ చెప్పు.
రాకెట్ స్పెల్లింగ్ అంత ఐడియా లేదండి.
నిజంగా తెలీదా? యాక్టింగ్ చేస్తున్నా.
అరే యాక్టింగ్ చేయలేదు, నేను మీ ఛానల్ పనిచేస్తున్నా.
సరే రాకెట్ స్పెల్లింగ్ చెప్పు.
మాకు రాదండి రాకెట్ స్పెల్లింగ్.
సరే రాకెట్ స్పెల్లింగ్ దేంతో తయారు చేస్తారు?
బ్రెయిన్ తో రెడీ అవుతుంది.
ఆల్ఫాబెట్స్ ఆన్సర్.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
సరే నీకు ఈజీ క్వశ్చన్ అడుగుతా. డబ్బులు ఉండని బ్యాంక్ ఏంటి? డబ్బులు ఉండని బ్యాంక్.
డబ్బులు డబ్బులు ఉండని బ్యాంక్ పవర్ బ్యాంక్.
లైక్ అలాంటిది.
నాకు తెలిసింది అదే పవర్ బ్యాంక్.
ఇంకొకటి నా ఆన్సర్ వేరే.
అంటే మీ ఆన్సర్ నేను చెప్పాలా? అంటే మాకు తెలిసింది చెప్పొద్దు అయితే.
ఇదేంట్రా అయితే?
అది ఒకటే తెలుసండి. ఇంకా అది కూడా నా బ్రెయిన్ యూజ్ చేసి ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టా.
అమ్మో. సరే ఒక అబ్బాయిని పిలిచి ప్రపోజ్ చేయ, ఆన్సర్ చెప్తా.
ఎందుకండి అబ్బాయి ఎందుకు అమ్మాయిని పిలిచేస్తామని కదా.
అబ్బాయిని పిలిచి హగ్ చేసుకొని ప్రపోజ్ చేయి.
సరే పిలవండి.
మీరే పిలవండి, నాకేం తెలుసు.
అరే మీరు పిలవండి.
నాకేం తెలియదు, మీ టాస్క్ అది.
ఏమైందిరా?
డార్లింగ్ రా, డార్లింగ్ ఒకసారి.
తెలుసా నీకు ఈ అబ్బాయి?
తెలియదు.
తెలీదా?
పర్లేదు.
Brother
love at first sight.
ఏమిటండి మీరు మాట్లాడేది?
Brother from another mother. Hey love you too.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
డబ్బులు ఉండని బ్యాంక్ బ్లడ్ బ్యాంక్.
బా ఇది కూడా ఉందా? ఓకే గుర్తు Next time.
Thank you. Hi అండి.
హాయ్ అండి, నవీన్.
వెంకట్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఫోన్లో గేమ్స్ ఎందుకు ఆడతారు?
గేమ్స్ ఇన్స్టాల్ చేసినాం కాబట్టి ఆడుతాం.
ఫోన్లో గేమ్స్ అసలు ఎందుకు ఆడతారు?
డేటా అయిపోవడానికి.
ఇదేంట్రా అయితే? అరే
మీ- మీ దగ్గర ఆన్సర్ వచ్చింది చెప్పండి.
ఆన్సర్ వచ్చిందా?
ఆ. ఫోన్లో గేమ్స్ ఎందుకు ఆడతారు? మీ దగ్గర వచ్చింది ఇప్పుడు ఆన్సర్.
ఛార్జింగ్ అయిపోవడానికి.
అంతేగా అంతేగా.
ఛార్జింగ్ అయిపోవడానికి.
Right answer. మీ ఆన్సర్ చెప్పండి, ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, రాకెట్ని ఎలా తయారు చేస్తారు?
చేతితోటి.
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
రాకెట్ స్పెల్లింగ్?
నాకు తెలీదమ్మా.
ఆరే
ఆర్యేనా?
ఆర్ఓ సిఈ ఈటీ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సిఈటియా? అంటే అవి ఎక్కడ ఉంటాయి? దానిలో ఏమంటారు?
ఏబిసిడీలు, ఆల్ఫాబెట్స్.
రాకెట్ని ఎలా తయారు చేస్తారు?
Alphabets. Okay.
Next, డబ్బులు ఉండని బ్యాంక్ ఏంటి?
Power bank.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
సరే, మీకు ఏదైనా డైలాగ్ వచ్చా? ఎవరు చెప్తారు డైలాగ్?
బింబిసారలో ఒక డైలాగ్ చెప్తా.
Okay okay wait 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 అతను ఎత్తుకొని చెప్పండి.
వీడు కొండంతున్నాడు.
ఏం కాదు, ఎత్తుకొని చెప్పాలి.
నేను ఎత్తుకుంటా, తను డైలాగ్ చెప్తాడు.
చెప్తా.
సరే, మీ ఇష్టం.
బింబిసారలో ఒక డైలాగ్ చెప్తానా? త్రిగర్తల చరిత్రను తాగాలంటే ఈ బం ఈ బింబిసారిని కత్తిని దాటాలి.
ఏంటి?
అరే అయిపోయిందిగా.
అయిపోలేదు.
ఏమైందిరా?
మళ్ళీ ఏడ్చుకుంటూ చెప్పాసా? అదే.
ఏడ్చుకుంటా. త్రిగర్తల చరిత్రను తాకాలంటే ఈ బింబిసారిని కత్తిని దాటాలి.
రావట్లేదే.
ఓకే, చాలు చాలు చాలు. చెప్పండి, డబ్బులు ఉండని బ్యాంక్.
I bank.
అంటే?
అంటే
Blood bank answer.
Blood bank.
Okay okay okay.
Blood bank.
Okay, okay.
Thank you. మీ పేరు?
అనిల్ కుమార్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ఫోన్లో గేమ్స్ ఎందుకు ఆడతారు?
నాకైతే నేను టైం పాస్ ఆడతాను. అంటే జస్ట్ ఏం చేయాలో తెలియదు, సో బోర్ కొడుతుంది అన్నప్పుడు గేమ్స్ ఆడతాను అంతే.
అంతే, that's all.
నార్మల్గా గేమ్స్ ఎందుకు ఆడతారు? సారీ, అంత ఐడియా రావట్లేదు.
గెస్ట్ చేయండి, అసలు ఫోన్లో గేమ్స్ ఎందుకు ఆడతారు?
టైం వేస్ట్, అదే టైం పాస్ కానప్పుడే ఆడతారు.
Okay, three four hours continue games ఆడితే ఏమవుతుంది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
మొబైల్ ఛార్జింగ్ అయిపోతుంది.
ఫోన్లో గేమ్స్ ఎందుకు ఆడతారు? దానికి దీనికి సింక్ ఉంది, ఆన్సర్ చెప్పండి.
ఫోన్లో గేమ్స్ ఎందుకు ఆడతారు? త్రీ ఫోర్ అవర్స్ అంత గుర్తు రావట్లేదండి.
అదే ఛార్జింగ్ అయిపోవడానికి ఆన్సర్ అదే.
ఛార్జింగ్ అయిపోవడానికి.
ఇవే.
ఫన్నీ ఆన్సర్ అన్నాను కదా. నెక్స్ట్ క్వశ్చన్, రాకెట్ని ఎలా తయారు చేస్తారు?
ఎలా తయారు చేస్తారంటే మెటల్ తోటి, మెటల్ తోటి.
Intelligent fellow.
Paper తోటి, పేపర్ రాకెట్స్ ఉంటాయి కదా, మీరు అనేది స్పేస్లోకి పంపించే రాకెటా లేకుంటే
మీరు ఏ రాకెట్ అనుకుంటే ఆ రాకెట్.
చెప్పు.
నార్మల్ గా రాకెట్ ని ఎలా తయారు చేస్తారు?
నాకంత నాలెడ్జ్ లేదండి.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
చిన్న సరే ఒక చిన్న టాస్క్ ఇస్తా, ఓకేనా? ఆ, చుట్టాలు మీ ఇంటికి వచ్చారనుకోండి, First మీ ఫీలింగ్ ఏంటి?
నాకు ఇష్టం లేదు వాళ్ళు రావడం.
అబ్బా,
దొంగలు అందరూ చుట్టాలంటేనే దొంగలు. చుట్టాలంటే ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ తగ్గట్టు వస్తారు, యూజ్ చేసుకుంటారు, వెళ్ళిపోతారు, అంతే. చుట్టాలందరూ అంతే.
అసలు అడగ క్వశ్చన్ కూడా అడగలే, చెప్పేస్తున్నా.
అంతే మరి, ఎందుకంటే అలా అనిపించేశారు అందరూ, అలా చేసేసారు చుట్టాలందరూ అలాగే చేసేసారు.
నార్మల్ ఇంతకు ముందు అయినా చుట్టాలు రాగానే మీ ఫీలింగ్ ఎలా ఉండేది?
వచ్చారా బాబు, మా చేతి సాగుకొట్టే.
సీను రాజు. నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం, కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
సో ప్రస్తుతానికి
ఒకవేళ ఇన్ కేస్ చుట్టాలలో నీకు మరదలు నీ మరదలు అయ్యే వాళ్ళు ఎవరైనా వచ్చారా?
ఎవరు రాలేదు, నాకు మరదలు ఎవరు లేరండి.
ఇన్ కేస్ నీకు మరదలు వరుస అయ్యే వాళ్ళు వచ్చారంటే మీ ఫీలింగ్ ఏంటి?
బాగుంటది,
ప్యారీ సమజ్ గయి.
కొంచెం టైం పాస్ చేయొచ్చు, పైగా ఏమన్నా చిన్న చిన్న చిలి పనులు చేయొచ్చు.
అంటే అది
సో ఆన్సర్ చెప్పండి, రాకెట్ని ఎలా తయారు చేస్తారు?
ఇంకా వదలలేదా మీరు దాన్ని?
అసలు రాకెట్ స్పెల్లింగ్ తెలుసు చెప్పండి.
ఆర్ఓసికేఈటి.
స్పెల్లింగ్ అడిగాను, దానికి మళ్ళీ ఎమ్మడే క్వశ్చన్ అడిగాను, అర్థం అవ్వట్లేదా? ఆల్ఫాబెట్స్తో ఆన్సర్.
అరే ఏంట్రా ఇది?
ఓకే, రాకెట్ని ఎలా అంటే తయారు చేయడం వేరు, రాయడం వేరు కదా.
అది కూడా తయారు చేయడమే రాకెట్.
అట్లా ఎట్లా అవుతుంది? అది రాయడం అవుతుంది కదా.
అది అంతే, logic logic question అది.
అట్లా.
Thank you.